ప్రైజ్ ద లాడ్ మన ప్రభువును మన రక్షకుడును ఆయన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంకు వేలాది వందనాలు స్థుతులు స్తోత్రాలు దేవుని ప్రియసంగమైన మీ అందరికీ కూడా ప్రభునందు శుభములు బెరాకా బ్లెస్సింగ్స్ బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను ఈరోజు లేఖన భాగము సామతల పుస్తకము ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొక్క ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించవచ్చు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించ అని అంటున్నాడు ప్రాముఖ్యంగా ఈరోజు ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు మనము సముద్రము దగ్గరికి వెళ్ళినప్పుడు అంత పెద్ద జలరాశి అంత పెద్ద జలము నీళ్లు ఎంత ఉంటాయో మనకు తెలుసు సముద్రంలో మరి అన్ని నీళ్లు కూడా ఆ ఒడ్డుకు వచ్చి అక్కడ ఆగిపోతున్నాయి అని అంటే మానవ మానవులముగా లేకుంటే శారీరకంగా మనం ఏ రకంగా ఆలోచన చేస్తామని అంటే అక్కడ ఇసుక ఉంది కాబట్టి అక్కడ ఒడ్డు ఉంది కాబట్టి అవి ఆగిపోతున్నాయి అని మనం అనుకుంటాం కానీ వాక్యం ఏం సెలవిస్తుంది అని అంటే జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు అంటే జలములకు దేవుడు ఏం చేశాడు సరిహద్దులు నియమించాడు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు అని అంటున్నాడు అంటే పొలిమేర ఏర్పరిచి మనం అంటాం కదా నువ్వు ఈ గీత దాటి రావద్దు అని మన పిల్లలకో మనం ఆజ్ఞాపిస్తూ ఉంటాం అలాగనే దేవుడు దానికి పొలిమేరను సరిహద్దును నిర్ణయించి వాటికి ఆజ్ఞాపిస్తున్నాడు వీటిని దాటి మీరు రావద్దు అని ఎప్పుడైతే అవి అవి సరిహద్దును పొలిమేరను దాటి వస్తున్నాయో ఆ దాని అర్థం ఏందంటే దేవుడు వాటికి ఆజ్ఞాపించాడనే అర్థం అంతేకాని ఏదో వస్తుంది మన భాషలో మనం అనుకోవచ్చు సునామీ అనుకోవచ్చు రకరకాలుగా మనం పేర్లు పెట్టుకోవచ్చు కానీ దేవుని వాక్యంలో మనకు స్పష్టంగా దేవుడు సరిహద్దును నియమించాడు సముద్రమా ఇక్కడితో ఆగిపో ఇక్కడ నుండి నువ్వు దాటి రాకూడదు ఎప్పుడైతే అది దాటి వస్తుందో దాని అర్థం ఏందంటే దానంతటా అది రావట్లేదు దేవుడు అనుమతిస్తూనే వస్తుంది ఈ లోకంలో ప్రకృతి దేవునికి లోబడుతుంది యేసు ప్రభు వారు మరి సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు తుఫాను వచ్చినప్పుడు శిష్యులందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటే దేవుడు గాలిని తుఫాను గద్దిస్తే అది ఆగిపోవంటే ఆగిపోతుంది దేవుని ప్రేమైన బిడ్డలారా ఈరోజు దేవుని వాక్యమునకు లోబడిన వాడు ఎవడు అని అంటే అది మానవుడే ఈరోజు సముద్రంని చూసుకున్నా లేదంటే తుఫాన్ని చూసుకున్నా గాలిని చూసుకున్నా అగ్నిని చూసుకున్నా ఈ సృష్టిలో ఏది చూసుకున్నా సరే అవన్నీ కూడా దేవునికి లోబడుతున్నాయి కానీ మానవుడు లోబడట్లేదు బైబిల్ సారాంశమంతా ఏమిటి అని అంటే వాటి కంటే మనము దేవుని బిడ్డలమైన మనము ఆయన వాక్యానికి లోబడాలని దేవుడు కోరుకుంటున్నాడు ఆయన ఆజ్ఞకు లోబడాలని కోరుకుంటున్నాడు అయ్యో ఇస్రాయేలు నీవు నా మాట విని ఎడల ఎంత మేలు అని అంటున్నాడు కాబట్టి దేవుని ప్రియసంగమా ఈరోజు మనం ఆలోచన చేయాల్సింది ఒక సముద్రము దేవుని మాటకు లోబడుతుంది వర్షము దేవుని మాటకు లోబడుతుంది గాలి దేవునికి మాటకు లోబడుతుంది ఒక గాడిద దేవుని మాటకు లోబడింది ఒక కోడి తను స్వాభావికంగా కూయవలసిన కోడి ఆగింది పేతురు అబద్ధమాడేంత వరకు దేవునికి లోబడింది ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్ గ్రంథంలో సృష్టి అంతా కూడా దేవునికి లోబడుతుంది కానీ మానవుడు లోబడట్లేదు ఈరోజు దేవుడు ఆయనకు లోబడాలని కోరుకుంటున్నాడు ఆయన ఆజ్ఞకు లోబడాలని కోరుకుంటున్నాడు ఆజ్ఞకు లోబడటం మన ఆశీర్వాదమే కాబట్టి మనం ఆశీర్వదించబడాలంటే దేవుని మాటకు లోబడాలి అటువంటి కృప దేవుడు మనకు దయచేను ప్రార్థన చేసుకుందాం మా ప్రియ పరిలోకిపు తండ్రి నీ పరిశుద్ధమైన నామానికి ఘనమైన నామానికి వేలాది వందనాలు స్థుతులు స్తోత్రాలు నైనా ఈ సమయంలో తండ్రి మీరు సముద్రం గురించి హద్దు గురించి పొలిమేర గురించి మాట్లాడారు సృష్టికి మీరు ఆజ్ఞ ఇచ్చి ఇచ్చినప్పుడు అవి లోబడుతున్నాయి కానీ లోబడనల్లని వారమైన మేమే తండ్రి నీ మాటకు మేము లోబడట్లేదు తండ్రి నాయన ఈ దిన ఈ దినము నుండి ఈ క్షణము నుండి నీ ప్రతి మాటకు మేము లోబడి ఆశీర్వదించబడే కృపను మాకు అనుగ్రహించవలసిందిగా వేడుకుంటూ కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ ఏ సునామములో స్థుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్